Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉంటుంది. ప్రేమ గాల్లో తేలిపోతుందా? మరి ప్రేమ కోసం ధీరజ్ సంచలన నిర్ణయం తీసుకున్నాడా? ఆ నిర్ణయం మరి ప్రేమ జీవితాన్ని ఒక హోదా, ఒక స్థాయికి తీసుకెళ్తుందా? మరి తీసుకెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా, మరి ప్రేమ కోరిక నెరవేరాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ప్రేమకి భాగ్యంకి ఇద్దరికి మధ్య జరిగిందేంటి? ఒక్కసారిగా ప్రేమ విరుచుకుపడిందా? అసలు కారణం ఏంటి? విరుచుకుపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భాగ్యం ఒక్కసారిగా తనలో ఉన్న శాడిజం, క్రూరత్వం కూడా నిద్రలేస్తుంది. ఇప్పటి వరకు ఒక మిడిల్ క్లాస్లో పగ ప్రతీకారాలు తెచ్చిన విధంగా ఉంటుంది. కానీ తనకి ఇరవై ఐదు లక్షలు వస్తాయని చెప్పి మరి పక్కా ప్లాన్తో రామరాజుని బోల్తా కొట్టించి పచ్చళ్ళ వ్యాపారంతో మరి పాతిక లక్షలు తీసుకెళ్ళిపోదామని వచ్చిన భాగ్యానికి ఎదురు దెబ్బ తగులుతుంది కదా. మరి ఆ ఎదురు దెబ్బ ఎలా తగిలిందన్నది భాగ్యానికి ఎలా తెలిసింది? మరి భాగ్యం ఎలా తెలుసుకుని తన నిర్ణయం ఏంటి అనుకుంటున్నారా? ఇంకా తల్లి కూతుళ్ళు ఇద్దరూ అందరూ చీతు అని చెప్పి పచ్చళ్ళు ఏం బాగాలేదు, ఉప్పు ఎక్కువ వేశారని రామరాజు వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటారు. అమ్మా, అయినా మన ఇద్దరం పచ్చళ్ళు చేస్తుంటే ఆ ఇద్దరు వచ్చి దొంగచాటుగా ఏం చేసుంటారంటావు అని చెప్పేసి అంటుంది వల్లి. అమ్మడో నిజమే అమ్మడో, మన మాటల మధ్యలో పడిపోయి అసలు తెలుసుకోలేకపోయాము. నర్మదా ఇటువైపు ప్రేమ వచ్చి ప్రేమగా మాట్లాడుతూ ఉంటే వీళ్ళిద్దరికీట ఎంత ప్రేమ ఎలా వచ్చిందా అని చెప్పి నాకే అనిపించింది. కానీ ఆ ఇద్దరిని అస్సలు నమ్మకూడదమ్మడు. నువ్వు పాపం నాకు అప్పుడప్పుడు ఫోన్ చేసి వాళ్ళ దగ్గర నేను ఉండలేకపోతున్నానమ్మా, దండం పెట్టి వచ్చేస్తానని చెప్పేసి అన్నావు చూడు, అది నిజమేనే. ఆ ఇద్దరు చీమ సీమ టపాకాయలు లాంటోళ్ళు. అసలు కనీసం మూడో కంటికి తెలియకుండా పచ్చడి నిండా ఉప్పేసేశారు. అసలు వీళ్ళకి ఏం చేస్తే ఎలా ఉంటుంది? అయినా మన రామరాజు గారిని డబ్బులు అడగడానికి వచ్చాము, ఆయన ఇచ్చేవారు, మధ్యలో వీళ్ళిద్దరికి ఏంటంట అని చెప్పేసి అంటుంది. అమ్మోయ్, అస్సలు మా నర్మదా ఉందే, ఆమె కుటుంబం అంతా నాదే, భుజాల మీద నేనే వేసుకు తిరుగుతున్నాను అన్నట్టుగా ఉంటుంది. నర్మదా అత్తయ్యకి ఏమొచ్చినా పడిపోతుంది, ఇటు మామయ్య గారికి ఏమొచ్చినా అడ్డం పడిపోతుంది, ధీరజ్కి ఏమైనా అడ్డం పడిపోతుంది. చెప్పలేమనుకో నర్మదా మాట వరుసకి చెప్పాలి కానీ మంచిదమ్మా, కాకపోతే మనం చేసింది కూడా పాతిక లక్షలు ఊరికినే ఇచ్చేయాలంటే మరి ఎవరైనా ఊరుకుంటారా? నేనైతే ఊరుకుంటానా? మనకు కాబట్టి అమ్మోయ్ అని చెప్పి నీకు ఎంకరేజ్మెంట్ చేశాను. కానీ అదే నర్మదా వాళ్ళకైతే మనం చేస్తామా? వాళ్ళు చేసింది కరెక్టే కదా. ఊరుకో అమ్మడు, ఎప్పుడును ఎదుటోళ్ళని పొగట్టవే నువ్వు మీ నాన్న. మన మన బలమేంటో మనకు తెలీదు. నేను ఏటి చేస్తానో చూడు, ఆ ఇద్దరిని ఒక ఆట ఆడుకోను. అసలు వాళ్ళు నన్ను ఇంత ఇది చేస్తారా, మన ఇగో మీద దెబ్బ కొడతారా? వాళ్ళిద్దరి మీద కక్ష తీర్చుకోకుండా మాత్రం వెళ్ళను. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా నేనేదో ఒకటి చేసి ఆ ప్రేమతో నర్మదకి మూడు చెరువులు నీరు తాగిపించేస్తా అనగానే, అయ్య బాబోయ్ ఆవిడ గారండి, మీరు ఆ నర్మదతో మాత్రం పెట్టుకోకండి, ఛీ ఊరుకో అనగానే, ఆ ప్రేమ కూడా మామూలు మనిషి కాదండి, చాలా సీమటపాకాయ లాంటిది, ప్రేమతో అసలు పెట్టుకోకండి అని చెప్పేసి అంటాడు. ముందు మీరు మనం బయలుదేరాలి, బట్టలు సర్దు అని చెప్పి అనగానే, బట్టలు ఎక్కడ తెచ్చుకున్నామండి, ఉట్టి బ్యాగ్తోనే వచ్చాము, వెళ్ళిపోదాం పదండి. ఏంటే అమ్మా నాలుగు రోజులు ఉండొచ్చు కదా అనగానే, అమ్మా నీ ఇంటికో దండం, మీ మామయ్య గారికో దండం, మీ అత్తయ్య గారికో దండం, టోటల్గా మీ కుటుంబానికో దండం అంటుంది. ఎందుకే అమ్మా అంత విరక్తి చెందావు? మరి లేకపోతే అంతకుముందు మీ మామయ్య గారు రెండు లక్షలు ఇస్తానన్నప్పుడు ఇగో ఈ శాడిస్ట్ అడ్డం పడిపోయాడు. ఇప్పుడేమో ఆయన నోటితో ఆయన అన్నారు, రైస్ మిల్ అయినా తాకట్టు పెట్టినా పాతిక లక్షలు ఇప్పిస్తానన్నారు పెద్ద మనసు చేసుకుని. ఆ నర్మదా ప్రేమ నా జీవితంతో ఆడుకుంటారా, చూస్తా ఉండు వాళ్ళిద్దరిని ఎలా ఆడుకుంటానో అని చెప్పేసి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భాగ్యం ఇంకా ఆనందరావు. ఇంకా ఇదిలా ఉండగా నేను కూడా పది లక్షలు ఇచ్చేస్తే ఆ బండోడికి మొహం మీద కొట్టి హాయిగా కాలక్షేపం చేద్దాం అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి వల్లి ఇంకా ఛీ మొత్తం నోటికాడిదంతా తీసి పడేస్తారు వీళ్ళిద్దరూ అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్తుంది. వెళ్ళంగానే తలదూకుంటూ ఉంటాడు చందు. ఇంకా ఏంటి బా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అనగానే, ఎక్కడికేంటి ఇప్పుడు ఎక్కడికి వెళ్తాను అని చెప్పేసి అంటాడు. అది కాదు బా, నువ్వు భోజనం చేయలేదు కదా అని చెప్పి అనగానే, అవును మీ అమ్మాళ్ళు మరీ ఆశ పడతారనుకున్నాను కానీ ఇంత ఘోరంగా ఆశపడతారని అనుకోలేదు వల్లి అని చెప్పి అనగానే, ఏంటి బా ఏం మాట్లాడుతున్నావు, నిజంగా మీరు ఫైనాన్స్ బిజినెస్ చేసేవారేనా? అంతకుముందు నాకు ఎక్కడలా అనిపించట్లేదే అనగానే, అదేంటి బా అలా మా అలా అనుమానిస్తావేంటి అనగానే, మరి లేకపోతే ఏంటి వల్లి, పాతిక లక్షలు కావాలన్నప్పుడు అలా చండాలంగా పచ్చళ్ళు రాకపోయినా నాన్నను మోసం చేశారని అనిపిస్తుంది నాకు. చచ్చా మేము అలాంటి వాళ్ళం కాదండి, మా అమ్మాళ్ళు అలాంటి వాళ్ళు అస్సలు కాదు. కావాలంటే చెప్పి తీసుకుంటారు కానీ మోసం చేసే బాపతి కాదు.
మమ్మల్ని నమ్మండి బా అని చెప్పాను. కానీ సరే సర్లే ఏంటి మరి అనగానే, బా చాలా రోజుల నుంచి ఇంట్లో కూడా నువ్వు తినలేదు కదా, అలా బయటికి వెళ్ళొద్దాం బా. ఏంటి బయటికి వెళ్ళొద్దామా? మనం పెద్దోళ్ళం, మనమే వెళ్తామంటే ప్రేమ, ధీరజ్, నర్మదా, సాగర్ వాళ్ళు వాళ్ళనెవరి వాళ్ళ వాళ్ళ పరిస్థితి అనగానే వాళ్ళు ఎప్పుడు వెళ్తూనే ఉంటారు కదా బా, ఆఫీస్ పని మీద నర్మద ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది, సాగర్ వెళ్ళి తీసుకొస్తాడు, క్యాబ్లో ఎప్పుడు కాలేజీకి వెళ్ళిద్ది ప్రేమ, మనమే ఎక్కడికి వెళ్ళట్లేదు కదా బా, ప్లీజ్ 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 బా, అలా బయటికి వెళ్ళి ఏ రెస్టారెంట్కి వెళ్ళి ఏదైనా తినొద్దాం, బిర్యానీ తిందాం బా అని చెప్పేసి అంటుంది. బిర్యానీనా? నాన్న ఎప్పుడు నాన్న నాన్న అంటారేంటి, మీరు చెప్పొచ్చు కదా అని చెప్పి అనగానే సర్లే నేను నాన్నతో మాట్లాడి చెప్తాను అని చెప్పేసి అంటాడు చందు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రామరాజు బయటకి పని మీద భోజనం చేయకుండానే వెళ్తాడు కదా. ఇంకా వద్దులే బా, మీ నాన్నగారికి చెప్పకండి, చెప్తే వద్దంటారు. అలా ఏం అనరు వల్లి, నాన్న చాలా మంచివాళ్ళు, వెళ్ళమంటారు అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పి రామరాజుకి ఫోన్ చేస్తాడు చందు. చెయ్యంగానే ఏంట్రా ఏంటి అనగానే అది కాదు నాన్న అనగానే ఏంట్రా చెప్పరా అంటే, వల్లి నేను కొంచెం ఊరి బయట దాకా వెళ్ళొద్దామని అనుకుంటున్నావు నాన్న అనగానే, వెళ్ళరా దాన్ని నాకు చెప్పడం ఎందుకు అంటే మీకు చెప్పకుండా వెళ్తే బాగుండదు కదానని అనగానే పర్లేదులే వెళ్ళు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా వల్లి ఎగిరి గంతేస్తుంది. అమ్మయ్యా ఎంచక్కా మామయ్య గారు ఒప్పుకున్నారు కదా, వెళ్దాం బయటికి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. సర్లే రెడీ అవు అని చెప్పేసి అనగానే ఇంకా రెడీ అవుతుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా పాపం వేదవతి చాలా డల్ అయిపోతుంది. ఛా అంతా మొత్తం అంతా రివర్స్ కొట్టిందే అని చెప్పేసి అనుకుంటుంది. ఆయన ఎప్పుడూ వడ్డించిన దగ్గర నుంచి తినకుండా వెళ్ళిపోలేదు, అనవసరంగా భాగ్యం వచ్చి నన్ను అనవసరంగా ఇబ్బంది పెట్టింది, డబ్బులు అప్పు కావాలని చెప్పి రాని బిజినెస్ కోసం చెప్పి నన్ను బోల్తా కొట్టించేసింది, భోజనం చేయకుండా వెళ్ళిపోయారు అందరూను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పక్క రోజు రెండో రోజు అవుతుంది. ధీరజ్ మార్నింగే లేచి మరి క్యాబ్ డ్రైవింగ్కి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే ప్రేమ కాలేజ్కి వెళ్ళాల్సిన పని అవసరం పడుతుంది. కాలేజ్కి వెళ్ళాలని చెప్పి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే నర్మద అక్కడికి వస్తుంది. నర్మద ఏంటి కాలేజ్కి వెళ్తున్నావా అంటే, అవునక్క కాలేజ్లో ఈరోజు ఒక ప్రత్యేక క్లాస్ ఏర్పాటు చేశారు, ఆ క్లాస్కి వెళ్ళాలక్క అని చెప్పాను. కానీ వెళ్ళు కానీ కానీ నిన్న నువ్వేంటి ప్రేమ అంత కోపం ఎలా వచ్చింది నీకు అని చెప్పి అనగానే, ఎందుకు రాదక్క కోపం ఎందుకు రాదు, అసలు ఆ వల్లి భాగ్యాన్ని చూస్తే నాకు కొంచెం కూడా గౌరవం ఇవ్వాలనిపించదు. అసలు వాళ్ళు ఒక మనుషులుగా కూడా అనిపించదు. ఎవరి బాధ వాళ్ళకి అర్థం కాదు. మనం ఏదన్నా వాళ్ళ స్వార్థం వాళ్ళకే. అసలు వల్లి అక్క ఫస్ట్ నుంచి చూడక్క, ఎప్పుడైనా ఏదైనా హెల్పింగ్ ఉందా? అసలు ఉండదు. అలా అని చెప్పి మనల్ని ఎప్పుడు బయటపడేద్దామని చూస్తూ ఉంటుంది. అలా అని చెప్పి వాళ్ళ అమ్మకు ఏం నేర్పించింది అనుకుంటే వాళ్ళమ్మ మరీ ఘోరంగా ఉంటుంది. మరి లేకపోతే నిన్నటికి నిన్న అసలు ఆవిడ మాటలు చూసావా? మనం లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఎన్నెన్ని మాటలు అంటుంది. అది నేను కాబట్టి ఊరుకున్నానక్క అంటే, నువ్వు ఊరుకున్నావా? నాకు దిమ్మ తిరిగిపోయింది అని చెప్పేసి అంటుంది నర్మద. అమ్మో, నీ కోపాన్ని నేను ఫస్ట్ టైం చూశాను ప్రేమ, నీ కోపాన్ని నేను ఫస్ట్ టైం చూశాను ప్రేమ. మరి చూడక్క ఎంత మాట నిందో నీకు తెలుసా అని చెప్పేసి అంటుంది. ఏం జరిగింది, నీకు ఎందుకు అంత కోపం వచ్చింది అని చెప్పేసి అడుగుతుంది నర్మద. ఏం లేదక్క, మనం ఇంకా ముంచే వాళ్ళకి ఎప్పుడు దేవుడు ముంచేస్తాడు, మంచిగా ఆలోచిస్తే మంచిగా వస్తుందని చెప్పి అన్నాం కదా. అవును అన్నాం. ఆ తర్వాత మనం వెళ్ళిపోయాం కదా. ఆ తర్వాత ఆవిడ వాళ్ళ ఆ అంకుల్ ఆనందరావుని తీసుకుని బయటికి వచ్చేస్తుంది. వచ్చేస్తూ ఉంటే నేను అక్కడే నించుని ఉన్నాను. ఇంకా చాలా కోపంగా గుడ్లు మిటకరించి నా వంక చూస్తూ, వీళ్ళకి పెద్ద చిన్న గౌరవమే లేదు, అయినా ఏం తెలుస్తుందిలే, ఎంత కుటుంబం ఉన్నవాళ్ళు పాలు పాముని పాలు పోసి పెంచినా అది విషం కక్కుతుంది అన్నట్టు దీన్ని వీళ్ళ అమ్మా నాన్న అతి గారాబంగా పెంచితే వాళ్ళని మోసం చేసి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి పెళ్లి చేసుకుంది. తల్లిదండ్రులకి ఇవ్వని గౌరవం మనకెందుకు ఇస్తారు అని చెప్పేసి దెప్పి పొడుపుగా మాట్లాడుతుందక్క. ఇంకా నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అసలు ఈవిడేంటి ఒకేసారి నన్ను ఎంత మాట అనింది అని చెప్పి, ఏయ్ భాగ్యం మామూలుగా ఉండదు, ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు నోరుని అదుపులో పెట్టుకో, లేకపోతేనా నీ కూతురికి పట్టిన గతి నీకు పడుతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు పెద్ద చిన్న లేకుండా అని చెప్పి చెయ్యి పైకెత్తిందక్క. చెయ్యి దించకపోతే చెయ్యి విరిచేస్తా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చే లోపల వల్లి వచ్చింది. ఈ లోపల నువ్వొచ్చావు, అది జరిగిందక్క. ఇంకా నువ్వు నన్ను తీసుకెళ్ళిపోయావు, వల్లి వాళ్ళ అమ్మని తీసుకెళ్ళిపోయింది అని చెప్పి అనగానే చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పావు ప్రేమ. అలాంటి వాళ్ళకి అలాగే సమాధానం చెప్పాలి, లేకపోతే మెతగ్గా ఉంటే మొత్తబుద్ధి అవుతుందని చెప్పి మనం తొక్కేస్తారు అని చెప్పేసి అనగానే, ఇంకోసారి నా జోలికి రాదక్క, అసలు పోనీలే కదా పెద్దమ్మ అని చెప్పి గౌరవం ఇస్తుంటే ఆ గౌరవాన్ని తీసుకుంది. ఆ సాదాసీదాగా అలా డబ్బులు వచ్చేస్తే పట్టుకెళ్ళిపోదాం అనుకుంది అని చెప్పేసి, సరే అక్క నేను కాలేజ్కి వెళ్తాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి కాలేజ్కి వెళ్ళిపోతుంది ప్రేమ. ఇంకా నర్మద ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా సాగర్ వెంటనే, ఏంటి ఏంటి నర్మద ఏంటి వల్లి వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారా అనగానే మొత్తానికి వాళ్ళని మీరే వెళ్ళగొట్టినట్టున్నారుగా అని చెప్పేసి అంటాడు. ఏంటండి మీరు, మేమెందుకు వెళ్ళగొడతాం అనగానే, మరి లేకపోతే నిజంగానే వాళ్ళంతా ఉప్పేస్తుంటారంటావా, నువ్వు ప్రేమ ఏదో కలిపేదో చేసే ఉంటారు అనగానే నర్మద పక్క పక్క నవ్వుతూ ఉంటుంది. ఏం డార్లింగ్, ఏంటి గోల్డెన్ డార్లింగ్, ఏదో నవ్వుతున్నావంటే ఏదో చేసినట్టున్నారు మీరు అనగానే, అవును సాగర్ మేమే చేసాం, ఆమె పచ్చడి కలుపుతున్నప్పుడు వెళ్ళి ఉప్పేసేసాము అని చెప్పేసి చెప్తుంది. గేట్ శబాష్, బాగా చేశారు, లేదంటే కష్టపడి డబ్బులు సంపాదించుకోవాలి, ఒకళ్ళ సంపాదన మీద ఎప్పటికీ ఆధారపడకూడదు, అది వాళ్ళకి తెలిసేలాగా చేశారు అని చెప్పేసి సాగర్ అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే క్యాబ్ని పికప్ చేసుకుని మరి పాటలు వింటూ చాలా హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు ధీరజ్. తనకి ఉన్న బాధ్యత ఒక్కటే, ఆ అందాల రాక్షసిని చదివించాలి, తనని కానిస్ ఎస్ఐని చేయాలి, ఆ తరువాత తన జేయాన్ని నా భుజాల మీద నడిపించాలి, ఇదంతా ఇంట్లో తెలియకుండా చాలా రహస్యంగా ప్రేమను చదివించాలి అని చెప్పేసి అనుకుంటూ అదే టైంలో మరి అలాంటి మూవీ సంబంధించిన డైలాగ్స్ ఉన్న ప్రోగ్రామ్ ఒకటి వస్తూ ఉంటుంది. క్యాబ్లో దాన్ని డ్రైవ్ చేస్తూ ఉంటే పక్కన ఒక అతను కూర్చుని అవి వింటూ ఉంటే అది మార్చైపోతూ ఉంటే ఆగయ్యా ఆగు, అది పెట్టు అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే ఏంటి అది బాగుందా అనగానే, చాలా బాగుంటుందయ్యా ఆ సినిమా అని చెప్పి అనగానే, ఏం సినిమా? అదే భార్యని కలెక్టర్ చేస్తాడు వెంకటేష్ సినిమా అని చెప్పేసి అనగానే, ఓహో అదా, కష్టపడి చదివించి చాలా బాగా భార్యను చూసుకుంటాడు, అది నచ్చుతుంది ఇప్పటికీ, అది ఎవర్ గ్రీనే కదా అని చెప్పేసి అనగానే, అవును నా ప్రేమని కూడా నేను అలాగే చదివించాలి అనుకుంటున్నాను అని చెప్పి అనుకుని ఇంకా అక్కడికి రాగానే కాలేజ్ దగ్గర రాగానే అతన్ని డ్రాప్ చేస్తాడు. ఇంకా డ్రాప్ చేసి కారులోనే కూర్చుంటాడు ధీరజ్. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ఫ్రెండ్స్తో చిట్చాట్ చేస్తూ ఉంటుంది. చిట్చాట్ చేస్తూ, ఏంటే ఈ మధ్యన నువ్వు కనీసం కనిపించట్లేదు అనగానే, కాలేజ్ ఎక్కడ వస్తున్నావు, హాలిడేస్ ఇచ్చారు కదా, ఏదో స్పెషల్ ఎగ్జామ్ ఉందని ఇప్పుడు వచ్చాము, మరి ఏంటి ఎంబీఏ ఏదో చేయాలని చెప్పేసి అప్పుడు నీ నీ టార్గెట్ ఉండేది కదా, మరి ఫారెన్ వెళ్ళి ఎంబీఏ చేస్తావా అనగానే, ఫారెనా ఇప్పుడా, అవన్నీ పోయాయమ్మా, ఫారెన్ వెళ్ళే ఛాన్సే లేదు అని చెప్పి అనగానే, మరి ఏంటి నీ నెక్స్ట్ నీ ప్రోగ్రామ్ ఏంటి అనగానే, నెక్స్ట్ నా ప్రోగ్రామ్ అంటే ఏముంది, కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలని చెప్పుంది, నాకైతే ఎస్ఐ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలని ఉందే, కాకపోతే మా ఇంట్లో వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, మా మామయ్య గారు పంపించరు, అది అది నా ప్రాబ్లం అంతే తప్ప ఇప్పుడు నాకు ఆ ఎంబీఏ అవన్నీ చేయాలని ఏం లేదు అని చెప్పేసి అంటుంది. ధీరజ్కి చెప్పి చూడలేకపోయావా? ధీరజ ధీరజ్కి చెప్పినా ధీరజ్ కూడా వాళ్ళ నాన్నగారిని దాటి ఏ పని చేయలేడు కదా అని చెప్పేసి అంటుంది. ఈ లోపల ధీరజ్ కారులోని చూస్తుంటే ధీరజ్కి నూరేళ్లే అని చెప్పేసి అంటుంది పక్కనే ఉన్న తన ఫ్రెండ్. అయితే నూరేళ్ళ ఏ ఎక్కడా అని చెప్పి అనగానే అదిగో కారులో ఉన్నాడే అనగానే ఓహో వచ్చాడా అని చెప్పేసి అంటుంది. నేను ఎప్పుడో చూశానులే, అదేంటే మరి చూసి కూడా ధీరజ్ని పలకరించకుండా అలా ఎలా అనగానే వాడిని వాడే వచ్చి పలకరిస్తాడు చూడు, అయినా నీకు ఇంకా ఆ కొంటితనం పోలేదు కదా, ఇప్పుడు నీ హస్బెండే ధీరజ్. అవునమ్మా నా హస్బెండే నాకు తెలుసు అనగానే మీరిద్దరు మాట్లాడుకోండి మేము వస్తాం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా ప్రేమ అక్కడే నించుని చూస్తూ ఉంటే ఇంకా హారన్ కొడుతూ ఉంటే కనీసం రాదు. వెంటనే కారు ఇంకా పక్కన ఆపుకుని కారులోంచి దిగి మరి ధీరజే బయటకు వస్తాడు. రాగానే ఏంటి నీకు వినిపించటం లేదా అనగానే వినిపించింది అని చెప్పేసి అంటుంది. మరేంటి పలకరించకుండా, ఏంటమ్మా పలకరింపేంటి, అయినా నీ పని మీద నువ్వు వచ్చావు, నా పని మీద నేను వచ్చాను, దాంట్లో ఏముంది అనగానే సర్లే పద కారెక్కు అనగానే ఏంటి కారెక్కడమేంటి అని చెప్పి అంటుంది. అమ్మ కందిరీగా రాక్షసి కొంచెం కారెక్కుతావా అనగానే అయినా నువ్వేంట్రా నన్నెప్పుడూ ప్రేమ అని పేరు పెట్టి పిలిచిన బా పాపాని పోలేదు, కందిరీగా అని చెప్పేసి అంటావా, నన్ను కందిరీగా అంటావా అని చెప్పేసి ఉండు, కందిరీగా ఎలా కొరుకుతుందో అలా కొరికేస్తానుండు అని చెప్పేసి రెండు చేతులతో బాగా మీద పడి ఇలా ఇలా గిల్లేస్తూ ఉంటుంది. ఏయ్ రాక్షసి, ఇది రోడ్డే, కనీసం చూసుకోవా, ఏదో నేను అన్నాను అనుకో నువ్వు కూడా అనొచ్చుగా, కొడతావేంటి అని చెప్పేసి అంటాడు. నాకు కొట్టడమే వచ్చు, నాతో పెట్టుకోకు అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఇంకా వెంటనే కారు ఎక్కువ అని చెప్పేసి అంటే ఏ అడిగి నువ్వు చెప్పకుండా నేను ఎక్కను అని చెప్పేసి అక్కడ నుంచి ఉంటుంది. చెప్తే గానీ ఎక్కవా, కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతాను అనగానే పక్క పక్క నవ్వుతూ ఉంటుంది. ఏంటి నన్ను కిడ్నాపా, మొన్న చేసావుగా, రెండు రోజులు స్టేషన్లో కూర్చున్నావు, నన్ను టార్చర్ చేసి చంపకే ఆ జరిగిన విషయాలని చెప్పి రా కూర్చోమని చెప్పాను కదా అని చెప్పి అన్నాక ఇంకా సరే అని చెప్పి ధీరజే వెళ్ళి డోర్ ఓపెన్ చేసి మరి చేయి పట్టుకుని సీట్లో వచ్చి కూర్చోబెడతాడు. ఇంకా అప్పుడు చూసి గాల్లో తేలిపోతూ ఉంటుంది మనిషి. ఎందుకంటే ధీరజ్ తన వంక చూపిస్తున్న ప్రేమని మరి ఆస్వాదిస్తూ ఉంటుంది. ధీరజ్ కూడా ప్రేమని జాగ్రత్తగా కూర్చోబెట్టి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇలా డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఎప్పటికో చెప్పరా ఇప్పటికైనా అని చెప్పి అనగానే ఎక్కడికో చెప్తాను, కానీ ఇప్పుడు కాదు పద అని చెప్పేసి అనగానే ఇంకా ఇద్దరిని అలా కారులో వెళ్తూ వెళ్తూ ఉంటే అప్పుడే ఒక షూ షాపు కనిపిస్తుంది. అయితే అక్కడ ఆపి ప్రేమకి దిగమని చెప్పి ఆ షాప్లోకి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళంగానే ప్రేమ, ఇదేంట్రా ఇక్కడే తీసుకొచ్చావు అని చెప్పి అనగానే, మాట్లాడకు, మాట్లాడమంటే నోరు కుట్టేస్తా, లోపల నుంచి బయటకు వచ్చేదాకా మాట్లాడొద్దు అని చెప్పేసి అంటాడు. సరే మహానుభావ అని చెప్పేసి లోపలికి వస్తారు. ఇంకా వాళ్ళు అన్నీ చూపిస్తూ ఉంటారు. డిజైన్స్ అన్నీ సెలెక్ట్ చేసుకోమని చెప్పడంతో అతను సేల్స్ బాయ్ వచ్చి ఒకటి తీసుకొచ్చి ప్రేమ కాలికి తొడగాలని చెప్పి తీసుకొస్తాడు. ఇంకా పక్కనే ధీరజ్, ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ మీ నాకు ఇవ్వండి అని చెప్పి తీసుకుని అది తన చేతులతో తనే ప్రేమకి కాలికి తొడుగుతూ ఉంటే ప్రేమకి చెప్పలేనంత ఆనందం కలుగుతూ ఉంటుంది. అసలు ఆ ఆనందం పట్టలేకపోతుంది. నిజంగా ధీరజేనా నా కాలికి చెప్పు తొడుగుతున్నాడా అని చెప్పేసి గాల్లో తేలిపోతూ ఉంటుంది. ఇంకా ఆశీర్వదిస్తున్నట్టుగా మరి చెయ్యి చూపిస్తూ ఉంటే ఓవర్ యాక్షన్ చేయకు, సరిగ్గా కూర్చో అని చెప్పేసి అంటాడు. మొత్తానికి అన్నీ చూసి తనకి ఫిట్ అయ్యేవి, కరెక్ట్గా సెట్ అయ్యేవి సెలెక్ట్ చేస్తాడు. చేసి వాళ్ళకి ఫోన్పే ద్వారా క్యాష్ పే చేసి మరి పార్సల్ అది ప్యాక్ చేసుకుని బయటకు వస్తారు. రావడం రావడంతోనే ఇంకా ప్రేమ అలా చూస్తూ ఉండిపోతుంది. హలో ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఏమైంది అని చెప్పి అనగానే ఒక్క నిమిషం రా అని చెప్పేసి కార్ని డ్రైవ్ చేయనివ్వకుండా నీతో మాట్లాడాలిరా అని చెప్పేసి అంటుంది. ఏంటి చెప్పు. అవును నాకు షూ ఎందుకు కొన్నావురా అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా ఎందుకు కొంటారు, నీకు అవసరం కాబట్టి. నాకు అవసరమా? ఏంటి అవసరం? రన్నింగ్కి వెళ్ళాలి కదా రోజు. రన్నింగా? నేను వెళ్తానని నీతో చెప్పలేదే. నువ్వు వెళ్ళాలి, నీలో అంత టాలెంట్ ఉండి దాచుకుంటావా అని చెప్పేసి అంటాడు. నాలో టాలెంట్ ఉన్నా మన ఇంట్లో కుదరదు కదా, నేను రన్నింగ్కి వెళ్ళి నేను బాగా ఫిట్నెస్ పెంచుకుని కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి ఆ తర్వాత నేను ఎస్ఐగా సెలెక్ట్ అయ్యా అవ్వాలి అంటే ఇంట్లో వాళ్ళ పర్మిషన్ కావాలి. అవన్నీ అయ్యే పని కాదులేరా, వద్దు గొడవలు అవుతాయి అని చెప్పి అనగానే, హలో ఎక్స్క్యూజ్ మీ ప్రేమ, నువ్వు చేసేది తప్పు కాదు, నీలో ఏ టాలెంట్ ఉందో నాకే తెలుసు. రన్నింగ్ రేస్లో నీ ఫిట్నెస్ చూసి నేను ఆశ్చర్యపోయాను. ఇంత టాలెంట్ పెట్టుకుని ఇంటికే పరిమితం అవుతావా? రేపటి నుంచి అలారం పెట్టుకుని ఖచ్చితంగా ఫైవ్ థర్టీ కల్లా మన ఇద్దరం బయటకు వస్తున్నాం, నువ్వు రన్నింగ్లో ప్రాక్టీస్ చేస్తావు. ఆ తర్వాత నేను పక్క ఊర్లో నిన్ననే చూశాను ఒక మంచి coaching centre, S I training centre. నేను మొత్తం వాళ్ళతో డీటెయిల్డ్గా మాట్లాడాను. వాళ్ళకి నేను చెప్పాను క్లాసెస్కి వచ్చే టైమింగ్స్ కూడా కనుక్కున్నాను. నువ్వు రేపటి నుంచి పక్కాగా ప్రిపేర్ అవ్వు. కాలేజ్కి వెళ్తున్నానని చెప్పి కోచింగ్ సెంటర్కి వెళ్దువు కానీ. అరే ధీరజ్, అసలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అవును, నీకోసమే మాట్లాడుతున్నాను. నిన్ను చదివించాలని ఫిక్స్ అయ్యాను. ఒక్కసారి నేను ఫిక్స్ అయ్యాననుకో నా మాట నేనే వినను, ఇది పక్కా అని చెప్పేసి అంటాడు. ఇంకా లోపలే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది ప్రేమ. కానీ అలా ధీరజ్ చెప్పిన ఇంట్లో చెప్పకుండా చేస్తే ఎలాంటి ప్రాబ్లం వస్తుందో తనకు తెలుసు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మురిసిపోతూ ఇద్దరు కూర్చుని డ్రైవ్ చేస్తుంటూ వెళ్తూ ఉంటే కామ్ అయిపోతుంది ప్రేమ. అప్పటి వరకు ధీరజ్ని అరే తురే అన్న ప్రేమ ఒక్కసారిగా డీసెంట్గా మారిపోయేసరికి, హలో ఏంటి ఏం మాట్లాడకుండా బోరు కొట్టిస్తున్నావు, ఏదో ఒకటి అంటావుగా తిడతావుగా అని చెప్పేసి అంటాడు ధీరజ్. నిన్నేం అనాలనిపించట్లేదురా, నువ్వు ఇంతకు ముందులాగా తిట్టి కొడితేనే బాగుంటుంది, అలా కామ్ అయిపోతే బాలేదు, నీకు సెట్ అవ్వలేదే అని చెప్పేసి అంటాడు. పోరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా మరి చందు వల్లి ఇద్దరూ కూడా బయటకు వస్తారు. ఇద్దరు బయటకు వచ్చి రెస్టారెంట్కి వచ్చి బండి మీద వెళ్తూ ఉండగా అదే సమయంలో మరి ప్రేమ ధీరజ్ కూడా కారులో వెళ్తూ ఉంటారు. చూసావా చూసావా మీ ప్రేమ మీ త మీ తమ్ముడు ఇద్దరు కారులో ఎలా హాయిగా తిరుగుతున్నారో అని చెప్పేసి అంటుంది. కాదులవే, వాడు క్యాబ్ డ్రైవర్ కదా, అదేదో కాలేజ్కి వెళ్ళి ఉండొచ్చు, తీసుకెళ్ళి డ్రాప్ చేసి ఉండొచ్చు, దాంట్లోనే వాళ్ళు బయటికి షికారు చేస్తారని ఎలా అంటావు? అదే అమాయకుడివి నువ్వు, నీకేం తెలీదు. వాళ్ళు మాత్రం బాగానే ఎంజాయ్ చేస్తారు. మనం ఎప్పుడైనా వెళ్ళాలి అంటే చెప్పులు చెప్పెళ్ళాలి, చెప్పులు వేసుకెళ్ళాలి అని చెప్పేసి అంటారు. చూడు వాళ్ళని చూసి నేర్చుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ఇంటి దగ్గర రాగానే ఇంకా ప్రేమని డ్రాప్ చేస్తాడు ధీరజ్. ధీరజ్ డ్రాప్ చేసి బయటికి ఇంకా వెళ్ళబోతూ ఉంటే, అరే ధీరజ్ నువ్వురా అని చెప్పేసి అంటుంది. నాకు పని ఉందే వెళ్ళాలి అనగానే, పని ఏం కాదు లో పద వెళ్దాం ఇంటికి అని చెప్పేసి అంటుంది. ఇంకా ధీరజ్ అక్కడ పార్క్ చేసి ఇంట్లోకి వస్తాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.